సాక్షాత్తు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నివసించిన ఇల్లు ఇప్పటికీ ఉందా? అవును, కడప జిల్లాలో ఉన్న బ్రహ్మంగారి మఠం మండలం కందిమల్లాయపల్లె గ్రామంలో ఈ ఇంటిని సందర్శించవచ్చు. సాక్షాత్తు ఆ స్వామివారు తిరుగాడిన ప్రదేశాన్ని ఇప్పటికీ మనం ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం ఇల్లు పూర్తిగా శిథిలావస్థకు వచ్చినందుకు ఇంటిలోనికి ప్రవేశం లేదు. స్వామివారు వడ్రంగి పనిచేసేవారు కాబట్టి ఇంటిని చాలా అందంగా కట్టుకున్నారు. ఇక్కడ ఉన్న స్తంభాలను తాకుతుంటే ఏదో తెలియని ఒక కొత్త అనుభూతి. బహుశా స్వామివారు తిరుగాడిన ప్రదేశం కాబట్టి ఆయన శక్తి మనకు ఇక్కడ ఇలా అనుభూతిని ఇస్తుంది. వీరబ్రహ్మేంద్ర స్వామివారు సజీవ సమాధి అయ్యింది కూడా ఇక్కడే. వంద మీటర్ల దూరంలో ఆయన సమాధిని కూడా దర్శించవచ్చు. బ్రహ్మం గారి మఠం వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రదేశాన్ని సందర్శించండి.